నమస్తే, welcome to S8 news. కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామిని దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ముందుగా గ్రామ దేవత మంచాలమ్మను శ్రీ రాఘవేంద్ర స్వామి మూల బృందావనంకు ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తెచ్చుకున్నారు. పౌర్ణమి సందర్భంగా శ్రీ మఠంలో సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతి సుబుధేంద్ర తీర్థులు వారు 12వ మహోత్సవం శుభాకాంక్షలు. శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం మాజీ పరమ పూజ్యులు సుయతీంద్ర తీర్థ స్వామి వారిని ఆదర్శంగా తీసుకుని 12 సంవత్సరాలు శ్రీ శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం ను మరియు మంత్రాలయం పట్నంను అహర్నిశలు కృషి చేసి కోట్ల రూపాయలు వెచ్చించి ఎనలేని సేవలు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మఠం సిబ్బంది పాల్గొన్నారు.
కాదు, మళ్ళీ ఆ పాప కాడ మొదలు పోయి ఫోన్ చేసి. అట్లా చేస్తున్నాం.